అందరికీ నమస్కారం. ఈరోజు ఇండియన్ ఇండియన్ ప్రజా కాంగ్రెస్ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు కేబి శ్రీధర్ గారు మనతో ఉన్నారు. సార్, జాతీయ స్థాయి పార్టీ, జాతీయ స్థాయిలో మీ పార్టీ ఉంది. అలాగే మీరు అంటే జాతీయ స్థాయిలో ప్రాంతీయ పార్టీలు ఎన్నో ఉన్నాయంటే ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా ఏంటంటే కూటమి పార్టీ ఉంది, ఒక రకంగా ysrcp ఉంది. అంటే దిగ్గజమైన పార్టీలు, చాలా ప్రజాదరణ పార్టీలు కొన్ని కొనసాగుతున్నాయి. దాంట్లో మీ యొక్క కార్యాచరణ ఎలా ఉంది సార్? అంటే మీరు జాతీయ స్థాయి పార్టీలో రిజిస్ట్రేషన్ చేశారు దీన్ని, అంటే మీ కార్యాచరణ ఎలా ఉండబోతుంది
మాతృదేవోభవ. శ్రీనివాస్ గారు, Indian ప్రజా కాంగ్రెస్ పార్టీ ప్రధాన ఆశయాల్లో ఒక ఆశయం స్థానిక సంస్థల ఎన్నికల్లో నిలబడి స్థానిక సమస్యల పరిష్కారం చేసి ప్రతి కుటుంబం కూడా సుఖ సంతోషాలతో ఉండి రాష్ట్ర అభివృద్ధి కృషి చేయాలని మా సంకల్పం.
sir? Sir sir okay sir sir okay sir
ఎప్పుడైతే స్థానిక సమస్యలు పరిష్కారం అవుతాయో ఆటోమేటిక్గా ఆ కుటుంబము, ఆ స్థానిక ప్రజలు సంతోషంగా ఉంటారు.
okay sir okay sir
అలాంటప్పుడు ఆ ప్రాంతము, ఆ గ్రామం అభివృద్ధి చెందుతుంది.
okay
అలాగే పట్టణాలు కూడా దీనికి ఇంటర్ లింక్ ఉంటుంది.
okay sir
కాబట్టి మా యొక్క ప్రధాన ఎజెండాలో ఒక ఎజెండా స్థానిక సమస్యల పరిష్కారమే.
sir okay sir
దీనికి మా రాష్ట్ర అధ్యక్షుడు సిద్ధం రెడ్డి శివశంకర్ రెడ్డి గారు ఆల్రెడీ గ్రామాలు తిరిగారు.
sir okay sir
ముఖ్యంగా రైతు సమస్యల మీద ఆయనకు బాగా అవగాహన ఉంది.
sir
అలాగే స్థానిక సమస్యల మీద ఆయన ఇదివరకే పనిచేశాడు, ఒక సామాజికవేత్తగా పనిచేశాడు.
okay sir okay sir
కాబట్టి అటువంటి యువనాయకుడు ప్రజల్లో వెళ్ళి వారి సమస్యలు తెలుసుకొని కలిసి వచ్చే పార్టీని కలుపుకొని స్థానిక సమస్యలను పరిష్కరించుకుంటూ స్థానిక సంస్థల ఎన్నికల్లో అన్ని నియోజకవర్గాల్లో నిలబడి ముందు ముందు అన్ని నియోజకవర్గాలు అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో కానీ నిలబడే దిశగా Siddhamreddy Shivashankar Reddy గారు ప్రణాళికతో వెళ్తున్నారు.
sir okay sir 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 okay sir
దానికి మేము జాతీయ అధ్యక్షుడిగా మా కార్యవర్గం కానీ పూర్తిగా అతన్ని సహకరిస్తున్నాము.
okay sir
త్వరలోనే ఆయన యొక్క కార్యాచరణ ప్రకటిస్తాడు.
okay sir.
మేము తప్పకుండా అతను విజయం సాధిస్తాడని ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం.
అంటే సిద్ధంరెడ్డి శివశంకర్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ రథసారథిగా కొనసాగుతారంటారు.
ఆల్రెడీ ఆయనని డిసైడ్ చేసేసాము, ఆయన కూడా యాక్సెప్ట్ చేశారు.
Okay sir okay sir
ఆయన త్వరలోనే కార్యాచరణ రూపొందించుకొని ప్రజల్లోకి వెళ్ళబోతున్నారు.
sir okay sir. బాగున్నాయి సార్. అంటే మీ విధి విధానాలు కావచ్చు, అంటే పార్టీ యొక్క లక్ష్యాలు కావచ్చు, మంచి సిద్ధాంతాలతో వస్తున్నారు. ఖచ్చితంగా మీరు అంటే ఈ ప్రజా అంటే ఇప్పుడున్న రాజకీయ ప్రక్షాళనలో భాగంగా మీరు ఇండియన్ ప్రజా కాంగ్రెస్ స్థాపించారని చెప్పారు. ఖచ్చితంగా మీకు మునుముందు మంచి విజయాన్ని అందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ధన్యవాదాలు శ్రీధర్ గారు.
మాతృదేవోభవ.